కీర్తన 34 15వ వచనం చదవండి.
యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలను ఒగ్గి ఉన్నవి.
17 వచనం.
17.
మళ్ళీ 17.
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
చాలు, దేవుడి వాక్యము దీవించును గాక. కాబట్టి దావీదు చెప్తా ఉన్నాడు తన జీవితంలో ఏంటి సాక్ష్యం అంటే, మరి 15 వచనం 17 వచనంలో యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. యెహోవా దృష్టి ఎవరి మీద ఉందట? నీతిమంతుల మీద ఉన్నది. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. తర్వాత ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. ఆయన చెవులు అంటే దేవుని చెవులు ఎవరి వైపు చూస్తా ఉన్నాయి? ఆ చెవులు నీతిమంతుల వైపు. ఏం ప్రార్థన చేస్తాడా, ఏం అడుగుతాడా అని ఆ చెవు ఇట్లా పెట్టుకొని దేవుడు వింటా ఉన్నాడు. కాబట్టి యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు, దేవుని చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. ఏం ప్రార్థన చేస్తాడో, ఏం మొర పెడతాడో అని దేవుడట వారి కొరకే తన చెవులు ఎప్పటికీ మరి ప్రత్యేకించిన వాడుగా ఉంటాడు. ఆ ఇంట్లో వింటా ఉంటాడు, ఒగ్గి ఉంటాడు. కాబట్టి ఆయన దృష్టి, ఆయన చెవులు నీతిమంతుల కొరకే. కాబట్టి మనం నీతిగా ఉండాలా. తర్వాత 17 వచనం చదవండి, ఇదే అధ్యాయం.
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
చాలు. ఇప్పుడు దేవుని దృష్టి ఎవరి మీద ఉంది? నీతిమంతుల మీద ఉంది. దేవుని చెవులు ఎవరి వరకు ఒగ్గి ఉన్నాయి? నీతిమంతుల ప్రార్థన కొరకే ఆయన చెవులు ఒగ్గి ఉన్నాయి. తర్వాత నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ఎవరు పెడితే ఆలకిస్తాడట? నీతిమంతులు మొరపెట్టినప్పుడు యెహోవా ఆలకిస్తాడు. కాబట్టి దీన్ని బట్టి ఏంటంటే మనం నీతిమంతులుగా ఉండాల, మనం నీతిమంతులుగా ఉండాల. చదవండి, పేతురు పత్రికలో ఉంటుంది మళ్ళీ ఇదే మాట. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం.
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునకు ఉన్నవి గాని ప్రభువు ముఖం కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది.
చాలు. కాబట్టి కీర్తనలో దావీదు అదే మాట చెప్తూ వచ్చినాడు, నీతిమంతుల గురించి. ఆయన వారి ప్రార్థన మొర ఆలకిస్తాడని, ఆయన చెవులు ఒగ్గి ఉన్నావని, ఆయన దృష్టి నీతిమంతుల మీద ఉందని. పేతురు కూడా అదే చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థన వైపునను ఉన్నవి కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. ఎవరైతే కీడు చేస్తారో మరి ఆయన కీడు చేయు వారికి ఎట్లా ఉంటాడట? విరోధంగా ఉంటాడు. కీడు చేయు వారికి విరోధంగా ఉంటాడు. కాబట్టి దేవుడు మరి మన ప్రార్థన ఆలకించాలంటే మనం ఎట్లా ఉండాలా? నీతిమంతులుగా ఉండాలా, నీతిమంతులుగా ఉండాలా. తర్వాత కీర్తనలో దావీదు ఒక మాట చెప్తూ వచ్చినాడు, నేను నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన యెడల దేవుడు నా మనవి ఆలకించకపోవును అంటాడు. కీర్తన 66:18 వచ్చిన.
నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును.
చాలు. దావీదు యొక్క సాక్ష్యము మరి ఇది చూసినట్లయితే మరి భక్తుల యొక్క సాక్ష్యము ఏంటంటే, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. అంటే మనకు ఇది చేస్తే పాపం అని మనకు తెలుస్తుంది. అయినా కూడా మనం అది చేసినాం అనుకోండి, మన ప్రార్థన దేవుడు ఆలకించడు. మనము పాపాన్ని ఇష్టపూర్తిగా చేస్తే, లక్ష్యం చేస్తే, చేయకూడని వాటిని మనకు తెలిస్తే మరి చేయకుండా ఉంటే మంచిగా ఉంటుంది. ఇది చేయకూడదని తెలిసిన తర్వాత కూడా దాన్ని చేస్తూ మన ప్రార్థన చేస్తే దేవుడు మన మనవిని వినడు. నా హృదయములో నేను మా పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును. తర్వాత మాట రెండవ దినవృత్తాంతములో 16 అధ్యాయంలో ఒక మాట ఉంది. యథార్థవంతులను బలపరచటానికై యెహోవా నేత్రములు లోకమంతా సంచారం చేసినాయట. కాబట్టి దేవుడు కోరుకునేది ఏంటంటే తన బిడ్డలు మొట్టమొదటిగా నీతిమంతులుగా ఉండాలా, రెండవది యథార్థవంతులుగా ఉండాలా. రెండవ దిన వృత్తాంతంలో పేజీ నంబర్ 371 9 వచ్చింది చదవండి.
16.
16:9.
తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది.
చాలు. కాబట్టి తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై మరి యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచున్నది. కాబట్టి దేవుడు లోకమంతా చూస్తూ ఉంటాడు. తన కనుదృష్టి చేత లోకమంతా పరిశీలన చేస్తాడట. తన పరిచర్యకు వాడుకోవాలంటే మామూలు విషయం కాదు. తన పరిచర్యకు వాడుకోవాలంటే అది మామూలు విషయం కాదు. అయితే దేవుడు ఎలాంటి వారిని ఎన్నిక చేసుకుంటాడంటే నీతిమంతుల్ని ఎన్నిక చేసుకుని వారి హృదయాన్ని చూస్తాడు, వారి యొక్క యథార్థతను చూస్తాడు. వారి యొక్క యథార్థత, వారు నమ్మిన సిద్ధాంతం ఏదైనప్పటికీ గతంలో దాని కొరకు ఎంత నమ్మకంగా జీవిస్తున్నారు అనేది చూస్తాడు దేవుడు. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. కాబట్టి దేవుడు కోరుకున్నది ఏంటంటే మనము ఎట్లా ఉండాలట? మొట్టమొదటిగా నీతిమంతులంగా ఉండాలా, రెండవది యథార్థవంతులుగా ఉండాలా, యథార్థవంతులుగా ఉండాలా అని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి మనం యథార్థంగా ఉండాల. తర్వాత ఇంకో మాట కీర్తనలో ఉంటుంది, ఆయన దీన దరిద్రులని వారి మొర వింటాడు, దీనుల మొర ఆలకిస్తాడు, దీన దరిద్ర మొర వారిని త్రోసివేయడు. అది దొరికిన వాళ్ళు చదవండి. అది ఎవరైతే దీనంగా ఉండి ప్రార్థన చేస్తారో మరి వారి మొర ఆలకించేవాడుగా ఉంటాడు. కీర్తన 113లో దానికి సంబంధించిన ఒకటి ఉంది వాక్యము, 8వ వచనం.
ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, చెత్త కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు.
చదవండి 34:6. దీనుల మొర ఆయన ఆలకిస్తాడు, దీన దరిద్ర మొర ఆయన ఆలకిస్తాడు, కీర్తనలో ఉంటుంది.
34.
చదవండి.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను.
చాలు. కాబట్టి కీర్తనలో ఆ మాట స్పష్టంగా ఉంటుంది, అది 140 తర్వాతనే ఉంటుంది. దీన దరిద్ర మొర ఆయన ఆలకిస్తాడు. కాబట్టి మరి మనము దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే ఎట్లా ఉండాలా? నీతిమంతులంగా ఉండాలా, నీతిమంతులంగా ఉండాలా. తర్వాత రెండోది ఎట్లా ఉండాలా? యథార్థవంతులంగా ఉండాలా. తర్వాత మూడోది ఎట్లా ఉండాలా? కొంచెం దీనంగా ప్రార్థించాలి, దీనంగా మన స్థితిని ఒప్పుకొని ప్రార్థించాలి. తర్వాత మరి ఆ రీతిగా ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆ రీతిగా ఉన్నప్పుడు మనము నీతిమంతులంగా చేయబడాలా, నీతిమంతులుగా తీర్చబడాలా. మనం నీతిమంతులైనప్పుడు, యథార్థవంతులమైనప్పుడు, మరి మనం దీనులుగా మరి తగ్గించుకున్నప్పుడు మరి మన ప్రార్థన ఆయన దేవుడు వింటాడు. తర్వాత సుంకరి ప్రార్థన వినేవాడుగా ఉన్నాడు. సుంకరి ఏం చేస్తాడు? తనను తను తగ్గించుకున్నాడు. సుంకరి మరి ఆ తగ్గించుకున్నవాడుగా ఉన్నాడు, హెచ్చించుకోలే. అంటే తగ్గించుకొని ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి మనం నీతిమంతులుగా ఉండాలా. నీతిమంతుల ప్రార్థన వైపు ఆయన చెవులు ఉన్నాయి, నీతిమంతుల వైపు ఆయన దృష్టి ఉంది, యథార్థవంతుల వైపు కూడా ఆయన దృష్టి ఉంది. యథార్థంగా ఉంటే మనల్ని మరి దేవుడు బలపరుస్తాడు. కాబట్టి చివరికి ఏంటంటే నీతిమంతులు అంటే ఏంటిది, నీతిమంతులు అంటే ఏంటిది, యథార్థవంతులు అంటే ఏంటిది, మా తర్వాత దీనులంటే ఎట్లా, ఎలాంటి పరిస్థితి, ఇవన్నీ మనము గ్రహించే వారంగా ఉండాలి. కాబట్టి నీతిమంతులంటే మరి దేవుని మాట వినేవాడు నీతిమంతుడు, దేవుని మాట వినేవాడు నీతిమంతుడు. కాబట్టి దేవుడు నోవాహు గురించి కూడా ఈ మాట చెప్పినాడు. నోవాహు గురించి కూడా నోవాహు నీతిమంతుడు అని చెప్తూ వచ్చినాడు. నోవాహు ఏంటంటే దేవుడు చెప్పిన ప్రకారంగా, దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారంగా యావత్తూ చేస్తూ వచ్చినాడు. కాబట్టి నోవాహు నీతిమంతుడు. మనం కూడా గట్ల ఉంటే ఏం చేస్తాడు దేవుడు? మన మొర ఆలకిస్తాడు. కాబట్టి మనము నీతిమంతులుగా ఉండాలి. నీతి అంటే ఏంటి? దేవుని మాట, దేవుని మాట ప్రకారంగా. చదవండి ఆదికాండం 6వ అధ్యాయము 9వ వచనం.
నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను.
చాలు. ఇక్కడ కావాల్సిన మాట ఏంటంటే నోవాహు నీతిపరుడు. దేవుడు నీతిమంతుల ప్రార్థన ఆలకించేవాడుగా ఉన్నాడు. నీతిమంతుల మీద ఆయన కనుదృష్టి ఉంది. నీతిమంతుల ప్రార్థన వైపు ఆయన చెవులు ఒగ్గి ఉన్నాయి నీతిమంతుల మొరలకి. కాబట్టి మనం నీతిమంతులంగా ఉండాల. ఇక నీతి ఏంటంటే దేవుడు ఏమైతే నోవాహుకు చెప్పినాడో ఆ ప్రకారంగా చేస్తూ వచ్చినాడు, ఆ ప్రకారంగా చేస్తూ వచ్చినాడు. చదవండి ఇదే అధ్యాయం 22 వచనం.
నోవహు అట్లు చేసెను. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేసెను.
చాలు. కాబట్టి నోవాహు నీతిమంతుడు, దేవుడు చెప్పిన ప్రకారంగా చేస్తూ వచ్చినాడు. ఈ రీతిగా అబ్రాహాము నీతిమంతుడు, అబ్రాహాము నీతిమంతుడు, దేవుడు చెప్పిన ప్రకారంగా చేస్తూ వచ్చినాడు. ఆ దేవుడు మరి అబ్రహాము దేవుని నమ్మెను, అతనికి అది అతనికి నీతిగా ఎంచబడాను. కాబట్టి దేవుడు నమ్మినాడు, నీతిపరుడుగా అయినాడు, దేవుడు చెప్తూ వచ్చినాడు. కాబట్టి నీతి అంటే ఏంటంటే దేవుని మాట, దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు ఇవన్నీ అనుసరించడం. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం చివరిలో ఉంటుంది ఈ మాట, చూడండి.
అంటే మనం నీతిమంతులంగా ఉంటే దేవుడు మన ప్రార్థన వింటాడు, మన మొరలు ఆలకిస్తాడు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం చివరి వచనం. ఈ సమస్తమైన కట్టడల్ని ఆజ్ఞలు అనుసరించినప్పుడు మనకు నీతి కలుగును.
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును.
చాలు. కాబట్టి ఈ సమస్తమైన ఆజ్ఞల్ని మనం అనుసరించినప్పుడు మనకు నీతి కలుగును. కాబట్టి ఏంటంటే దేవుడు మన ప్రార్థనని ఆలకించాలంటే మనం నీతిమంతులంగా ఉండాలా. అంటే అన్ని ఆజ్ఞలు, ఆయన సమస్తమైన ఆజ్ఞలు కట్టడలు అనుసరించాలా. ఆ తర్వాత దేవుని మాట ప్రకారంగా జీవించాలా, దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించాలా. అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. తర్వాత దేవుడు యథార్థవంతుల ప్రార్థన కూడా ఆలకిస్తాడు. కాబట్టి దావీదు యథార్థవంతుడు, యోబు యథార్థవంతుడు, ఈ రీతిగా దేవుడు యథార్థవంతుడు. మరి యథార్థవంతుడు అంటే ఏంటంటే మరి మనలో ఉన్నటువంటి పాపాన్ని ఉన్నది ఉన్నట్టు ఒప్పుకొని విడిచిపెట్టడమే. యథార్థత అంటే ఏంటి? వాక్యపు వెలుగులో జీవించడము, మన పాపాన్ని ఉన్నది ఉన్నట్టు ఒప్పుకొని విడిచిపెట్టడమే. దానికి ఉదాహరణ ఏంటంటే మరి యోబు భార్య వచ్చి యోబు దగ్గరకు వచ్చి, ఇంకాను యథార్థంగా ఉంటావా, దేవుని దూషించి మరణం కమ్మన్నా అని చెప్తూ వచ్చింది వాళ్ళ భార్య. అయితే అప్పుడు యోబు ఏమన్నాడు? దేవుడు మంచి ఇచ్చినప్పుడు మంచిని అనుభవించినాము, ఇప్పుడు ఇది ఇచ్చినాడు, ఇది కూడా మనం అనుభవించాలి. అదే యథార్థత. దేవుడు మనకు మంచి ఇచ్చినప్పుడు ఆ దేశంలో మనమే గొప్పవారిగా ఉన్నాము, ఇప్పుడు కష్టాలు ఇచ్చినాడు, ఇది కూడా అనుభవించాలని చెప్తూ వచ్చినాడు. అదే యథార్థత. మరొక యథార్థత ఏంటంటే మరి దేవుడు అన్ని ఇచ్చినాడు, అన్ని తీసివేసినప్పుడు యోబు ఒక మాట అన్నాడు, యెహోవా ఇచ్చను, యెహోవా తీసుకొని పోయాను. తర్వాత అన్ని ఇచ్చి అన్ని తీసుకొని పోయిన తర్వాత ఏమన్నాడంటే యథార్థంగా ఒప్పుకున్నాడు, నేను తల్లి గర్భంలో నుండి ఏ రీతిగా దిగంబరనే వచ్చినానో తిరిగి ఆ రీతిగా దిగంబరిగా వెళ్తా అన్నాడు. యథార్థత అంటే ఇది. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవడమే, మన జీవితాన్ని ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవడమే యథార్థత, మన స్థితిని ఒప్పుకోవడమే యథార్థత. దావీదు కూడా యథార్థవంతుడు. దావీదు కూడా యథార్థవంతుడు. ఎందుకు యథార్థవంతుడు అంటే మొదటి రాజులు 15వ అధ్యాయం. ఎందుకు యథార్థవంతుడు అంటే దావీదు పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి అవన్నీ కథ చెప్పినాడు. కథ చెప్పి ఆ పాపం చేసిన వాడు ఎవరంటే దావీదు ఏమన్నాడు, ఆ పాపం చేసిన వాడు ఏం చేయాలంటే వాడు నిశ్చయంగా మరణానికి పాత్రుడు అన్నాడు. అప్పుడు దావీదు ఏమన్నాడు, నాతాను ప్రవక్త ఏమన్నాడంటే ఆ పాపం చేసిన వాడు నువ్వే అని అన్నాడు. అప్పుడు దావీదు ఏమన్నాడు అంటే ఒప్పుకున్నాడు. దావీదు ఒప్పుకున్నాడు, నేను పాపము చేసి దావీదు తన పాపాన్ని ఒప్పుకున్నాడు. అంటే పాపాన్ని ఉన్నది ఉన్నట్టు ఒప్పుకొని వాక్య ప్రకారంగా జీవించడం యథార్థత. మొదటి రాజులు 15వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 4వ వచనం చదవండి.
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతియందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా యథార్థంగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక.
చాలు. కాబట్టి దావీదు యథార్థవంతుడు. నాతాను ప్రవక్త వచ్చి తాను చేసిన పాపాన్ని చెప్పినప్పుడు తాను ఒప్పుకున్నాడు. ఆ పాపాన్ని ఒప్పుకున్నాడు. యథార్థంగా ఏమన్నాడు? కీర్తన 51లో, నేను పాపంలోనే పుట్టినవాడను, నా తల్లి పాపంలోనే గర్భం ధరించింది, నా పాపాన్ని కడుగుము, పరిశుద్ధపరచుము, నాకు శుద్ధ హృదయం దయచేయము, హిమము కంటే తెల్లగా చేయము, ఇస్సోపుతో కడుము, మంచు కంటే తెల్లగా చేయము అని దేవుని కోరుకున్నాడు. దేవాని పాపినని కీర్తన 51లో, కీర్తన 32లో కోరుకున్నాడు. తన అతిక్రమాలకి, పాపాలకి, దోషాలకి పరిహారము కోరుకున్నాడు. కాబట్టి దావీదు తన స్థితిని ఒప్పుకున్నాడు. అంతేగాని తనకు అధికారం ఉందని నాతాను ప్రవక్తని దండించలే, నువ్వు నాకు చెప్తావని తిరుగుబాటు చేయలే. యథార్థత అంటే తన స్థితిని దేవుని ఎదుట ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోవడం. యథార్థత అంటే వాక్యపు వెలుగులో నడవడం. యథార్థత అంటే వాక్యాన్ని అనుసరించి నడవడం. యథార్థత అంటే వాక్యానికి భిన్నంగా నడవకుండా ఉండడం. ఇది యథార్థత. కాబట్టి దేవుడు నీతిమంతుల ప్రార్థన ఆలకిస్తాడు, యథార్థవంతుని బలపరుస్తాడు, యథార్థవంతుల ప్రార్థన కూడా ఆలకిస్తాడు. కాబట్టి మనం నీతిమంతులంగా ఉండాలా, యథార్థవంతులంగా ఉండాలా. కాబట్టి ఆ రీతిగా ఉన్నప్పుడు ఆయన సహాయం చేసేవాడుగా ఉంటాడు. తర్వాత తగ్గించుకొని ప్రార్థన చేయాలా. ఆయన దీన దరిద్రుల ప్రార్థనని త్రోసివేయడు. దీన దరిద్రుల ప్రార్థన త్రోసివేయడు, వారి ప్రార్థన వింటాడు. కాబట్టి మనం దీనంగా ప్రార్థన తగ్గించుకొని మనం ప్రార్థన చేయాలి. భక్తులందరూ కూడా తగ్గించుకొని ప్రార్థన చేస్తూ వచ్చినారు. కాబట్టి మనం మనల్ని మనం తగ్గించుకొని ఆయన ఎదుట ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి మన ప్రార్థన అంగీకరిస్తాడు. కాబట్టి మనం దీనులంగా ప్రార్థన చేసినప్పుడు, నీతిమంతులంగా ప్రార్థన చేసినప్పుడు, యథార్థవంతులుగా ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తాడు. చివరిగా లూకా సువార్త 10వ అధ్యాయము, ఇది ప్రార్థన అంశం. ప్రార్థన అంశం లూకా సువార్త 10వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదవండి.
అటు తర్వాత ప్రభువు 70 మంది ఇతరులను నియమించి తాము వెళ్ళబోవు ప్రతి ఊరికి ప్రతి చోటికి తనకంటే ముందే ఇద్దరినిగా పంపెను.
ఆ, ఆ, ఆ,
పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారముగా ఉన్నది గాని పనివారు కొద్ది మందియే.
ఉమ్,
కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప
ఉమ్.
వేడుకొనుడి.
వేడుకొనుడి.